హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడబోతున్నానంటే కాశీబుగ్గలో జరిగినటువంటి ఔదంతం గురించి. అక్కడ ఒక పెద్ద ఆయన, తొంభై సంవత్సరాలు దాటిన ఒక పెద్ద ఆయన ఒక దేవాలయం నిర్మించాడు, శ్రీనివాసుడి దేవాలయం. మన శనివారం రోజు, నిన్న శనివారం రోజు ఇరవై ఐదు వేల మంది ఒకేసారి రావటం అనమాట, ఎప్పుడూ లేనటువంటిది. తొక్కిసలాట జరిగింది. జరిగి ఒక మొత్తం మీద పది మంది చనిపోవడం జరిగింది. ఇంకా చాలామంది హాస్పిటలైజ్ కావటం జరిగిందని చెప్పి వింటున్నాం. తర్వాత సరే, ఆయన దేవాలయం నిర్మించాడు. ఆయన కథ ఆయన చెప్తున్నాడు ఏంటంటే, చిన్నప్పుడు నేను ఒకప్పుడు వెళ్తే అక్కడ తిరుపతి చాలా మారిపోయింది, వెళ్ళలేకపోయాను, దర్శనం చేసుకోలేకపోయాను. దానికోసం ప్రజలకు కూడా మంచి అనువుగా ఉంటుందని నా పొలంలో నేను నిర్మించాను అని చెప్పి చెప్తున్నాడు ఆ పెద్ద ఆయన. హరిముకుంద్ పాండా గారు పేరు ఆయన, శ్రీకాకుళం శ్రీకాకుళం డిస్టిక్ కాశీబుగ్గ. అంటే బహుశా ఆయన ఒరియా వ్యక్తి కావచ్చు, ఎందుకంటే ఆ పేరు అలాగే ఉంది, పాండా అనేది చివరిన వస్తుంది. పాండా అంటే వాళ్ళు బ్రాహ్మిన్స్లో ఒక రకం, ఒక తెగ లాంటిది అక్కడ ఒరిస్సాలో. పాండా, స్వయం, తర్వాత దాస్ అనేది కానీ ఇలాంటివి వస్తుంటాయి, మహాపాత్ర ఇలాంటివి కూడా అక్కడ ఒరియా బ్రాహ్మిన్స్లో ఆ పేర్లు సహజం. అది సరే, నైబరింగ్ డిస్టిక్ కదా దగ్గర, కాబట్టి చాలామంది అక్కడ ఒరియా వాళ్ళు ఉంటారు. సహజంగానే వాళ్ళకు కూడా మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి ఒకప్పుడు. ఎందుకంటే ఒకప్పుడు శ్రీకాకుళం, విశాఖపట్నం ఇదంతా కూడా కళింగాంధ్ర కదా, అటువైపు అక్కడ రాజులు కూడా పాలించారు కదా. కాబట్టి వాళ్ళ ఇది కూడా బాగానే ఉన్నారు అక్కడ జమీందారులు వాళ్ళు. ఈ మధ్య జమీన్ లేకపోయినా ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఈయన ఒకడు, ఈ హరిముకుంద్ పాండా గారు. కాబట్టి ఆయనకి చాలా భూమి ఉంది చక్కగా, దాన్ని బట్టి పన్నెండు ఎకరాల్లో కట్టించాడు. తర్వాత దాన ధర్మాలు అవి చేస్తున్నట్లు కూడా వీడియోలో దాంట్లో చూస్తున్నాం. ఓకే, బాగుంది. కానీ జనాలు ఎలా ఉందంటే ఒకేసారి ఇరవై ఐదు వేల మంది ఏ పబ్లిసిటీ వల్ల వెళ్ళారు వీళ్ళు, అది ఆలోచించవలసిన విషయం. ఉన్నట్టుండి వెళ్ళారు, అక్కడ సరైన మరి సెక్యూరిటీ లేకపోవడం, దాంతో ప్రతి ఒక్కరికి మనకు తెలుసు కదా, సారీ, మన వాళ్ళు ఎలా ఉంటుందంటే, తెలుగు భక్తులు ముఖ్యంగా, అందరూ అని కాదు కొంతమంది, వీళ్ళకి ఏం లేదు, ఫలానా సాయిబాబా గుడికి వెళ్తే ఏదో కలిసి వస్తుంది, లేకపోతే ఫలానా మాల వేసుకుంటే ఫలానా కలిసి వస్తుంది అని చెప్పి ఎవరైనా చెప్తే చాలు నోటి మాటగా అంతే పలోమని వెళ్ళిపోవటమే అక్కడికి, అంతే. గుడ్డి చెవులో పడ్డట్టు. అంటే ఏమొస్తుందో దీనివల్ల చూద్దాం, మనకు కలిసి వస్తుంది కదా అని అంతే తప్ప అక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడ ఎలాంటి కన్వీనియన్స్ ఉన్నాయి, ఇవేమీ ఆలోచించరు, వెళ్ళిపోతారు అంతే. అక్కడ ఏమి లేకపోతే కన్వీనియన్స్ అసలు ఏమీ లేకుంటే ఏమీ కల్పించలేదు అక్కడ, దేవాలయం వాళ్ళు కల్పించలేదు, వాళ్ళు కల్పించలేదు. అది ప్రైవేటు గుడి, అది అది ఆయన కోసం ఆ చుట్టుపక్కల వాళ్ళ కోసం కట్టించుకొని ఉంటాడు. ఎంతమంది వెళ్ళిపోయి ఒక్కోసారి ఆ గుడి మీద పడితే ఎవరు మాత్రం ఏం చేయగలరు? మళ్ళీ పైగా భక్తులు, నేనైతే నా అనుకోవటం భక్తులది హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనిపిస్తుంది నాకు. మన హిందువులు నిజంగా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అందుకే సివిక్ సెన్స్ లేదు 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 అని విదేశీయులు మనల్ని మొత్తుకుంటున్నారంటే ఇదే కారణం, వేరే ఏం కాదు. కనీసం పక్కవాడి కోసం సభ్యత పాటిద్దాం. పక్కవాడి కోసం సభ్యత పాటిస్తే, క్రమశిక్షణ పాటిస్తే ఆటోమేటిక్గా మన కోసం ఇంకొకడు పాటిస్తాడు. ఎంతసేపు అందరిని దాటేసుకొని ఒకడి మీద ఒకడు ఎక్కేసి దర్శనం చేసేసుకొని వెళ్ళిపోవాలి. ఏంటి అంత పిచ్చితనం? అలాంటి వాళ్ళని దేవుడు దగ్గర తీస్తాడా? ఒక మంచితనం, ఒక కరుణ, ఎదుట మనుషుల పట్ల కన్సర్న్ దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా ఉండదండి. అదేంటో కానీ నాకు అర్థం కాదు. ఏం భక్తులు వాళ్ళు నాకు అర్థం కాదు. అలాంటి భక్తులు ఉంటే పోతే ఏం అనిపిస్తుంది నాకు. అక్కడికి వెళ్ళినా కూడా మీరు చూస్తున్నాడు గట్టిగా అరుస్తూ ఉంటారు, గట్టిగా కేకలు వేసుకుంటూ ఉంటారు. అరే దేవాలయానికి వచ్చాం, కాస్త ప్రశాంతంగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి, ఎదుటివాడికి కొద్దిగా సాయం చేసే విధంగా ఉండాలి, ఎదుటివాడికి కాస్త ఏదైనా బాధపడితే వాడిని ఓదార్చాలి. కాస్త ముందు వెళ్తున్నాడు అనుకోండి ఎవరైనా, సరే నువ్వు వెళ్ళు బాబు అంటే ఇంకోడు మనల్ని మనకి మంచిగా ప్రవర్తిస్తాడు మన పట్ల. కానీ ఎంతసేపు ఒకరినొకడు తోసేసుకోవటం, ఒకరిని గెంటేసుకోవటం, ఆ క్యూలో ఒకడి మీద ఒకడు, ఇది సినిమా టికెట్ లాగా సినిమా టికెట్ లాగా చేసేసి దేవుణ్ణి కూడా అసలు అసలు దేవుడు కూడా నేను అనుకుంటాను ఈ క్రమశిక్షణ లేనిటువంటి వ్యక్తుల్ని కూడా ముందు తీసుకెళ్ళిపోవటానికే ఇలాంటి ఏర్పాట్లు కూడా చేస్తుంటాడేమో అని నేను అనుకుంటాను. హిపోక్రాట్స్ వీళ్ళంతా కూడా దేవుడి పేరు మీద, భక్తి మీద హిపోక్రాట్స్. హిందూ మతం యొక్క అల్టిమేట్ గోల్ ఏంటి? ఎంతసేపు రిచువల్స్ చేయటం కాదు, రిచువల్స్ చేయటం, పూజలు చేయటం ఇవన్నీ ఇవి ప్రాథమిక అంశాలు. పోను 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 మనిషి అన్నమాట ఇవి లేని స్థితికి రావాలి అని చెప్పేసి చాలా అది పెద్ద వేదాంత సూత్రాలు ఇవన్నీ ఉన్నాయి. ఆటోమేటిక్గా ఆ స్థితికి వెళ్తాడు మనిషి అని చెప్పేసి ఒక ఏర్పాటు ఇది, అంతే. అందరు మహానుభావులు చెప్పారు, చెప్తూనే ఉంటారు, కానీ ఉన్నట్టుగానే ఉంటాం. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు నేనే ముందు వెళ్ళిపోవాలి అందరికంటే, అక్కడ కాంపిటీషన్. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటాయన్నమాట. సినిమా హాల్ టికెట్లే, దేవుడు అంటే సినిమా హాల్ టికెట్ మనకి, అంతేనా? ఒకటి మీద ఒకడు తొక్కేసుకొని వెళ్ళిపోవటం, అరిసేసుకోవటం గట్టిగా. క్రమశిక్షణ అనేది దేవుడి దగ్గర కూడా లేకపోతే కనీసం భక్తి, ఆ భక్తి అనేది ఎక్కడ నాకైతే కనపడదు అంతసేపు. పరోపకారం ఆ భావం ఉండదు, దేవుడి దగ్గర కూడా ఉండదు ఆ భావం. అదేంటో మరి, నువ్వు ఎంత ఖర్చు పెడితేనేమి, ఎంత భక్తి వలకపోస్తేనేమి, పరోపకార భావం దేవుడి దగ్గర ఆ గుడి దగ్గర కూడా లేకపోతే అది ఏం భక్తి? ఇకనైనా సరే హిందువులు మన పరువు పోగొట్టుకోకుండా, ఇంటర్నేషనల్గా ఎప్పుడు పరువులు పోతున్నాయి. కనీసం దేవుడి గుళ్ళప్పుడు కానీ, ఆచార వ్యవహారాలు పాటించేటప్పుడు కానీ ఎదుటి వారికి ఇబ్బంది కలిగించకుండా ఎవరికి వారు చేసుకున్నటువంటి సదుపాయాన్ని మనం కల్పించుకోవాలి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది పెట్టుకోవాలి. ఎవరికి వారు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది పెట్టుకోవాలి. అది పెద్ద కష్టమేం కాదు, కొద్దిగా ఓర్పు కావాలి. లేకపోతే మరి ప్రపంచంలో వివిధ దేశాలు మనల్ని తిట్టిపోస్తున్నాయంటే దానికి మనం దానికి ఇంకా ఊతం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇలాంటి అంశాల నుంచి డైలీ వారీగా ఇలాంటి జరిగేటువంటి అంశాల నుంచి we should learn lessons from what is happening in our daily routine. We should change. We should change our attitude. What's the meaning of our education? Education యొక్క ఫలితం ఏంటి? ఇంకా ఒక ఏదైతే మంచిదని తెలుసో ఆ తెలిసిన దాన్ని కూడా పాటించటానికి నువ్వు అంగీకరించలేకపోతే what kind of education you have got? It is nothing short of hypocrisy. ఇప్పటికైనా you we all should open our eyes.
We should understand things what is happening around us. Otherwise nobody can help us. మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి మహానుభావులు రాసినటువంటివి. ఈ మధ్యకాలంలో రాసినటువంటివి ఉన్నాయి మహానుభావులు రాసినటువంటివి. అవన్నీ చదవండి. ఎన్నో మంచి మంచి గ్రంథాలు ఉన్నాయి, చదవండి. దాంట్లో వాళ్ళు ఎలాంటి విషయాలు చెప్పారు చదవండి. ఎంతసేపు ఇది వెళ్ళిపోయి అక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకోవటం కాదు. భక్తి యొక్క అల్టిమేట్ గమ్యం ఏమిటి అది తెలుసుకోవాలంటే కొద్దిగా అధ్యయనం కూడా చెయ్యాలి. అంతసేపు ఓ అక్కడికి వెళ్ళిపోయి ఒక ఏంటంటే దాన్ని ఏమంటారు, ఒక రిక్రియేషన్ లాగా వెళ్ళిపోతారు అంతే. రిక్రియేషన్ అంటే ఒక పిక్నిక్ లాగా. నిజమైన భక్తి ఉన్నవాళ్ళు ఇలాంటి తోపులు తోపులాటలు ఇటువంటి వాళ్ళకి వెళ్ళరు. ఒకవేళ అక్కడ జనాలు ఉన్నారు, ఈసారి వెళ్ళలేకపోయాం, సరే దేవుడి యొక్క ఇంతవరకు ఉంది, నెక్స్ట్ టైం వెళ్దాం అనుకొని వెళ్ళండి. కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి ఒకళ్ళొకళ్ళు తోసేసుకొని చనిపోయేంత వరకు ఏంటి? ఏ దేవుడు చెప్పాడు ఇట్లా చేయమని? ఎవ్వరు చెప్పరు. మీకు మీరు చేసుకునేటువంటి, ఎవరికి వాళ్ళు చేసుకునేటువంటి కర్మ ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటి వాళ్ళు కూడా వేస్టరా బాబు అని చెప్పి ఆ గాడే ఇలా చేస్తున్నాడు అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. వీళ్ళు ఎవరు చెప్పినా వినరు, వినే రకాలు కాదు అని చెప్పి అలా అనుకోవాల్సి వస్తుంది చివరికి. ఏదేమైనప్పటికీ ఈ విషయం మీద ఇలా మాట్లాడాలని చెప్పి ఆ గాడే నా చేత అనిపించాడేమో అనిపించింది నాకు. Thank you very much. Have a nice day.